CREDAI Vizag chapter ఆధ్వర్యంలో tenth property expo November twenty nine thirty December first తేదీలో గ్రాండ్ రేంజ్ లో జరగనుంది. బీచ్ రోడ్ లో ఉన్న గాదిరాజు కన్వెన్షన్ హాల్లో ఈ గ్రాండ్ ఈవెంట్ నిర్వహిస్తున్నారు. ఆంధ్రాలో కూటమి సర్కార్ vizag డెవలప్మెంట్ పై ఫోకస్ పెట్టింది. దిగ్గజ IT కంపెనీలు టీసీఎస్, ఇన్ఫోసిస్ విశాఖలో కార్యకలాపాలు విస్తృత చేసేలా కార్యాచరణ ప్రారంభించారు. లూలు, ఆర్సెలార్ మిట్టల్ భారీ పెట్టుబడులతో అడుగులు పెడుతున్నాయి. దీంతో vizag లో రియాల్టీ బూమ్ బాగా పెరిగింది. దీంతో క్రెడాయి ప్రాపర్టీ షోకు కస్టమర్లు భారీగా తరలివచ్చే అవకాశం ఉంది. అందుకు తగ్గట్టు విస్తృత స్థాయిలో ఏర్పాట్లు చేస్తున్నట్లు క్రెడాయి vizag చాప్టర్ ప్రతినిధులు తెలిపారు.
అందరికీ నమస్కారం. పదవ credai property expo ఈ నెల ఇరవై తొమ్మిది, ముప్పై, డిసెంబర్ ఒకటో తేదీన మన గాదిరాజు ఫంక్షన్ ప్యాలెస్ నందు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రతి సంవత్సరంలాగే ఈ యొక్క క్రెడై ప్రాపర్టీ షోని మీరు సక్సెస్ చేసి మీ యొక్క సొంత ఇంటి కలని నెరవేర్చుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరి ఈరోజు మీరు చూస్తున్నారు, మన గవర్నమెంట్ ఎన్నో పాలసీలని, ఎన్నో ప్రాజెక్ట్స్ని తీసుకురావడం జరిగింది. రాబోయే రోజుల్లో Visakhapatnam ఒక ప్రముఖమైన స్థానానికి చేరుకుంటుందని మేము ఎంతో విశ్వాసంతో ఉన్నాం. ప్రపంచంలోనే Visakhapatnam అభివృద్ధి చెందుతున్న నగరంగా మనం ఎన్నాళ్ళు వింటున్నాం. మరి ఈరోజు గవర్నమెంట్ తీసుకున్న ఎన్నో నిర్ణయాల వల్ల మరి అభివృద్ధి చెందిన పట్టణంగా ఈ యొక్క Visakhapatnam ఉంటుందని చెప్పి ఎంతో సంతోషకరంగా మేము చెప్పగలుగుతున్నాం. కనుక ఇటువంటి సదావకాశాన్ని మీరు తప్పగా ఉపయోగించుకుని క్రెడై ప్రాపర్టీ ఎక్స్పోని సక్సెస్ చేయాలని మన విశాఖ ప్రజలందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మామూలుగా ఎవరన్నా సొంత ఇంటి కల నెరవేర్చుకోవాలన్నా, అలాగే వారి పెట్టుబడి కోసం ఏదైనా ప్రాపర్టీ కొనాలన్నా కానీ సిటీలో ఉన్న అన్ని ప్రాపర్టీస్ని వారు సందర్శించి ఏ ప్రాజెక్టులో ఏమొస్తున్నాయి, దేంట్లో ఇన్వెస్ట్ చేస్తే వాళ్ళకి ఏ రకంగా లైఫ్ స్టైల్ వాళ్ళు లీడ్ చేయడానికి ఉపయోగపడుతుంది, అలాగే ఫ్యూచర్లో ప్రాజెక్ట్స్ ఎక్కడెక్కడ వస్తూ ఉన్నాయి, ఇవన్నీ తెలుసుకొని ఒక నిర్ణయం తీసుకోవాలంటే ఎంతో కాలం పడుతూ ఉంటుంది. ఒక్కోసారి అది సాధ్యం కూడా కాదు. అలాంటిది కన్జ్యూమర్స్ అందరూ కూడా ఈ త్రీ డేస్లో ఏదో ఒక సమయంలో వచ్చి ఆ వివరాలన్నీ తెలుసుకొని అక్కడే కన్స్ట్రక్షన్ మెటీరియల్ గురించి కానీ, ఇంటీరియర్ డిజైన్స్ గురించి కానీ, అలాగే బిల్డింగ్ యొక్క ల్యాండ్స్కేపింగ్ డిజైన్స్ కానీ ఇవన్నీ తెలుసుకొని ఏ ప్రాజెక్టులో వాళ్ళు పెట్టుబడి పెట్టినా వారి యొక్క ఫ్యామిలీ కోసం సొంత ఇల్లు కల నెరవేర్చాలన్నా కానీ ఆ నిర్ణయం తీసుకోవడానికి ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే వారికి బ్యాంక్స్ వాళ్ళందరి దగ్గర నుంచి కూడా రుణం పొందాలన్నా కానీ ప్రీ అప్రూవల్ చేసుకోవడానికి కూడా ఈ ప్రాపర్టీ ఎక్స్పో ఎంతో ఉపయోగపడుతుంది. మా క్రెడై యొక్క ఈ ఇనిషియేటివ్ని కన్జ్యూమర్స్ అందరూ కూడా గ్రహించి ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకుంటారని మనవి.
ప్రేక్షకులందరికీ CREDAI Visakhapatnam చాప్టర్ తరపున నమస్కారం అండి. ఈ సువిశాల Visakhapatnam లో గల ప్రాజెక్ట్స్ ఏం జరుగుతున్నాయి, మనకి అనకాపల్లి నుంచి భోగాపురం వరకు చాలా ప్రాజెక్టులు అవుతున్నాయి. లేఅవుట్స్ కానివ్వండి, apartments buildings, individual villas, multi storey buildings, రకరకాల ప్రాజెక్టులు అవుతున్నాయి. ఇవన్నీ ఒకే చోటకి తీసుకొచ్చి మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి ప్రజల కోసం ప్రాపర్టీ షోని జరపదలిచాము. మీరు సెలెక్ట్ చేసుకుని అవకాశాన్ని వినియోగించుకుని మీ సొంత ఇంటి కల సాకారం చేసుకుంటారనుకుంటున్నాము. మరియు ప్రతిరోజు స్టాల్స్ సందర్శించిన సందర్శకులకి ప్రతి గంట గంటకి ఒక గోల్డ్ కాయిన్ డ్రాగా తీసి ఇవ్వడం జరుగుతుంది. ఇదే కాకుండా ఈ మూడు రోజులు ఈ స్టాల్స్ సందర్శించిన వారికి బంపర్ ప్రైజ్ ఒక లక్ష ఇరవై వేల రూపాయలు ఖరీదు చేసే స్కూటర్ బహుమానంగా ఇవ్వడం జరుగుతుంది. మీరందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని మా ఈ ప్రాపర్టీ షోని జయప్రదం చేస్తారని కోరుతున్నాం.
CREDAI Visakhapatnam చాప్టర్ తరపున మేము గడిచిన పది సంవత్సరాల నుంచి కూడా Property show నిర్వహిస్తున్నాము. దీనిలో ముఖ్యంగా Visakhapatnam లో ఉన్నటువంటి ప్రముఖ బిల్డర్స్, అలాగే లేఅవుట్ డెవలపర్స్ అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ మూడు రోజులు వచ్చే సందర్శకులందరికీ కూడా ఈ పార్టిసిపేట్ చేస్తున్నటువంటి ఈ బిల్డర్స్ కానివ్వండి, ఈ లేఅవుట్ డెవలపర్స్ కానివ్వండి, బ్యాంకింగ్, ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ అందరూ కూడా స్పెషల్ అనౌన్స్మెంట్స్ కూడా, ఒక డిస్కౌంట్స్ కూడా ఆఫర్ చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని విశాఖ ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క ప్రాపర్టీ షోని దిగ్విజయం చేయాలని ప్రార్థిస్తున్నాను.